నల్గొండ జిల్లా చిట్యాల తహసీల్దార్ గుగులోతు కృష్ణ రెండు లక్షలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. చిట్యాల మండలం గుండ్రంపల్లిలోని వ్యవసాయ భూమి మ్యూటేషన్ కోసం రైతు నుంచి కృష్ణ పది లక్షలు డిమాండ్ చేశాడు. ఐదు లక్షలకు ఒప్పందం చేసుకున్నారు. ఎంఆర్ఓ కార్యాలయంలో రెండు లక్షలు కంప్యూటర్ ఆపరేటర్ రమేష్ కు ఇవ్వమని చెప్పాడు. ఆ తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ నుంచి రెండు లక్షలు ఎంఆర్ఓ కృష్ణ తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇద్దరు నిందితులు అదుపులోకి తీసుకుని వారి నుంచి రెండు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. నిందితులను నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టామని డీఎస్పీ బాలకృష్ణ తెలిపారు. ఎంఆర్ఓ కృష్ణ ఆస్తులపై విచారణ చేస్తున్నట్లు తెలిపారు.
ఇన్స్పెక్షన్ రిపోర్టు ఇవ్వడానికి ఎంఆర్ఓ గారు ఇనీషియల్గా పది లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. కాంప్లైంట్ రిక్వెస్ట్ పైన ఐదు లక్షలకు సెటిల్మెంట్ అయింది. ఈరోజు రెండు లక్షలు తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. అది మన private person, net operate చేసే పర్సన్ రమేష్ ద్వారా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎంఆర్ఓని, ఆ నెట్ అబ్బాయి రమేష్ ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది.